హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే చోలే భటూరే అండి. చాలా చాలా టేస్టీగా పూరి మంచి రంగు రావాలి, అలానే పొంగిన పూరి చాలాసేపు అలానే పొంగినట్టే ఉండాలి అంటే ఏం చేయాలనేది మొత్తం చూసేద్దాం. ఇప్పుడు నేనైతే శనగలు నానబెట్టానండి, రాత్రే నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇవి మార్నింగ్ అయినా సరిపోతాయండి, 4-5 అవర్స్ అయినా సరిపోతుంది. నేనైతే రాత్రి నానబెట్టేసి ఇప్పుడైతే కుక్కర్లో వేసుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చాలా వీడియోస్ చేసి పెట్టాను, ఒకసారి అందరూ చూడండి, అలానే లైక్ చేయండి. శనగలన్నీ ఒక కుక్కర్లో వేసుకున్నాం కదండి, కొంచెం వాటర్ పోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని 2 ఎండుమిర్చి, నల్ల యాలకులు, ఒక స్పూన్ టీ పొడి, దాల్చిన చెక్క, అలానే బిర్యానీ ఆకు ఒక మూటలాగా కట్టుకొని ఒక గుడ్డలో వేసుకొని మూట కట్టుకొని ఇలా కుక్కర్లో పెట్టేసి మనం విజిల్స్ పెట్టుకోవాలండి. నేనైతే 4-5 విజిల్స్ పెట్టేశాను. ఇప్పుడైతే పిండి కలుపుకుందాం పూరికి. మీకు ఎంత పిండి కావాలో అంత పిండి వేసుకున్న తర్వాత ఇది సూజీ రవ్వ అండి, సూజీ రవ్వ వేసుకోవాలి. నేనైతే ఒక కప్పున్నర పిండికి ఒక 2 స్పూన్లు ఉప్మా రవ్వ వేసి తగినంత సాల్ట్ వేసి నీళ్ళు పోసి చక్కగా ఇది పూరి పిండిలాగా కలుపుతున్నానండి. ఇలా కలిపేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్ అయితే మనం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, దీంట్లోనే ఒక నల్ల యాలుక, అలానే 1 స్పూన్ మిరియాలు, 3 మిర్చి వేసానండి. నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసాను, కలర్ కోసం వేసాను. ఇది ఉంటే వేసుకోండి, లేకపోతే నార్మల్ చిల్లీ వేసుకోండి. మంచి కలర్ వస్తుందన్నమాట ఈ కర్రీ అనేది, చోలే భటూరి అనేది మంచి కలర్ వస్తుంది. దానికోసమే మనము కుక్కర్లో కూడా అవన్నీ వేసి మూట కట్టి పెట్టాం కదా, టీ పొడి కూడా వేసింది దానికోసమేనండి, మంచి కలర్ కోసము. ఇవన్నీ మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అవి చల్లారేలోపు అల్లము, వెల్లుల్లి, 2 పచ్చిమిర్చి దంచుకుంటున్నానండి. ఇది బాగా దంచేసుకొని పక్కన పెట్టుకుంటే మనం మిగతా ప్రాసెస్ అంతా స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న మసాలాలన్నీ కూడా దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసాను, అలానే 1 స్పూన్ కారం వేసాను. ఇప్పుడు ఆమ్చూర్ పొడి వేస్తున్నానండి 1 స్పూను. అలానే ఇందులోనే ఇంగువ కూడా ఒక పావు స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా నీళ్ళు వేయకుండా పౌడర్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలి మంచిగా. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మన కాబూలీ శనగలు అయితే ఉడికిపోయినాయండి. ఈ మూట ఏదైతే ఉందో అది దాంతో మనకు అవసరం లేదు, అది తీసి పక్కన పెట్టేసుకొని మిగతావి ఏంటంటే మనకి శనగలు ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఈ కలర్ వచ్చింది చూసారా, ఆ కలర్ కోసమేనండి ఇదంతా కూడా మూట కట్టి వేసింది. మన శనగలు ఉడికిపోయినాయి కాబట్టి ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని నేనైతే నువ్వుల నూనె వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, అలానే అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి దంచుకున్నాం కదా అది కూడా వేసి కొంచెం ఒక అర నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని మంచి రంగు వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా రంగు రావాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఇవి ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పౌడర్ చేసుకొని పెట్టుకున్నాం కదా మనం మసాలా అంతా కూడా, అదంతా వేసేసుకొని ఇదంతా కూడా ఒక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి మనం. టేస్ట్ అంతా దీంతోనే ఉంది కాబట్టి మనం దీని మీద కొంచెం కేర్ఫుల్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు టమాటో ప్యూరీ వేసుకోవాలండి. నేను ఒక 2 చిన్న టమాటాలు తీసుకొని ప్యూరీ చేశాను. వేసుకొని ఇది కూడా వేసుకొని మంచిగా కలుపుకొని టమాటో ప్యూరీ అనేది వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే విధంగా మనం ఆయిల్లో బాగా కుక్ చేసుకున్న తర్వాత మనం ఏమైతే శనగలు ఉడకపెట్టుకున్నామో అవి వేసేసి మంచిగా కలుపుకోవాలండి. ఈ గ్రేవీ అంతా కూడా, ఈ మసాలా అంతా కూడా ఈ శనగలకు పట్టే విధంగా ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని పక్కన కుక్ చేసుకుందాము. ఈలోపు పూరీ చేసుకుందాం మనం. ఏదైతే మనం పిండి కలుపుకొని నానబెట్టుకున్నామో అదంతా కూడా మంచిగా ఒకసారి మనం మెత్తగా ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్న పూరీలాగా చేస్తున్నాను నేను, పెద్దగా చేయట్లేదు. ఇలా చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇలా చేసి అన్నీ రెడీగా పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇదైతే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక పెద్ద టేబుల్ స్పూను నెయ్యి వేసి కొత్తిమీర వేసి ఒకసారి జస్ట్ ఇలా కలిపేసుకున్నాను అంతే. మంచి స్మెల్ కానీ మంచి టేస్ట్ కానీ వస్తుంది లాస్ట్లో నెయ్యి వేసుకుంటే. ఇది అయిపోయిందండి. ఇంకా దీన్ని మనం మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను పూరీకి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మనం ఈ పూరీలు వేసుకొని జస్ట్ దానిపైన ఇలా ట్యాప్ చేస్తే చాలండి, మంచిగా కలర్ వస్తాయి, మంచిగా పొంగుతాయి. ఎంతసేపు అయినా కానీ అలానే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనం రవ్వ వేసాం కదా, దానికోసం. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి. ఇలా ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. రొటీన్గా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలానే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే thanks for watching my videos.